పైసలు రేట్లు పోయి.
ఎమ్మెల్యే రాయలేదన్న మీరు కింద.
రాయనా?
అమ్మ రాయాలి ఎట్లయినా.
కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎట్లా రాస్తారు?
ఎవరైనా రాయొచ్చు ఓటు చోరీ. ఉద్యమం పెట్టేది.
భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, అదేవిధంగా ఈ దేశాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి ఎన్నికల కమిషన్ ఏదైతే ఉన్నదో, ఈ రెండు కలిసి పౌరుల యొక్క హక్కులను కాలారేసేటువంటి కార్యక్రమాన్ని, ఎవరైతే ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యం భారతదేశం యొక్క హక్కులు మరి ఎన్నికల ద్వారా మాత్రమే కాపాడగలుగుతాం అనేటువంటి ఒక ఆలోచన ఉందో, ఆ ఆలోచనని తుంగలో తొక్కి మరి ఈ ఓటు చోరీ కార్యక్రమాన్ని పాల్పడుతున్నటువంటి ఈ యొక్క ఎన్నికల కమిషన్ నరేంద్ర మోడీ గారి కేంద్రంలో ఉండే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని మరి దేశవ్యాప్తంగా ఇవాళ నిజమైనటువంటి ఓటు హక్కు కలిగిన పౌరుల యొక్క హక్కులను కాపాడడానికి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువ నాయకులు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క హక్కును కాపాడాలి, స్వచ్ఛమైన నిజమైన ఓటు హక్కుదారునికి మరి ఓటు ఉండాలి. కానీ దొంగ ఓట్లను తీసుకొచ్చి ఈ దేశంలో మరి దొంగ ఓట్ల ద్వారా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం వెళ్ళి మరి అనేక రాష్ట్రాల్లో అనేక ప్రాంతంలో ఇక ఓటు చోరీ కార్యక్రమాన్ని పాల్పడుతున్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీ ఎన్నికల కమిషన్ యొక్క కార్యక్రమాన్ని మరి దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. అందుకనే ఇవాళ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా గత 20 రోజుల నుంచి మరి బీహార్ రాష్ట్రంలో మరి ఇక ఓటు చోరీ కార్యక్రమాన్ని ప్రజలందరికీ చైతన్యం చేసేటువంటి గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నారు. వారు ఒక్కరే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఇవాళ తమ నిజమైన ఓటు హక్కును కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇవాళ ఓటు ద్వారానే ప్రజాస్వామ్యం బతుకుతుంది. ఏ నాయకుడిని ఎన్నుకోవాలి, ఈ దేశానికి ఏ నాయకుడు కావాలి, ఏ పార్లమెంట్లో ఎవరు కావాలి, శాసనసభ్యులు ఎవరు కావాలి అనేటువంటి ఆలోచన వాళ్ళ ప్రజాస్వామ్యయుతంగా ఓటు హక్కుదారికి ఉంటుంది. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ దొంగ ఓట్ల ద్వారా మరి మన ఓట్లనన్నీ కూడా చోరీ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి అందుకు ఎన్నికల కమిషన్ ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల కమిషన్ మరి అత్యున్నతమైనటువంటి మరి వ్యవస్థ, అటువంటి వ్యవస్థను కూడా ఇవాళ సర్వనాశనం చేసేటువంటి దిశగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉంది. కాబట్టి మరి వెంటనే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తీవ్రమైనటువంటి ఖండిస్తూ నిరసన తెలుపుతూ రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి ఓటు చోరీ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ఇవాళ మద్దతు తెలుపుతున్నాం. అందుకనే ఇవాళ ఈవీఎంని రద్దు చేసి ఈ దేశంలో ఇవాళ అమెరికా లాంటి దేశంలో కూడా ఈవీఎం లేవు, బ్యాలెట్ పేపర్లే ఉన్నాయి. ఈ ఈవీఎంల ద్వారానే ఇవాళ దొంగ ఓట్లకు పాల్పడేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టింది కాబట్టి ఈ ఈవీఎం మిషన్ రద్దు చేయాలి. మళ్ళీ దేశంలో బ్యాలెట్ పేపర్ ద్వారా మరి నిజమైన ఓటు హక్కును వినియోగించే విధంగా ఓటుదారునికి పూర్తి స్వేచ్ఛను, హక్కుని కల్పించాలని రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటానికి మేమందరం కూడా మద్దతు తెలుపుతున్నాం. ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా మరి మద్దతు తెలుపాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్.